Welcome to MV News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని స్థానిక కృష్ణా బజార్ వద్ద ఈరోజు నర్సీపట్నం బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్లడ్ బ్యాంకు ముఖ్య అతిథిగా హాజరైన నర్సీపట్నం మున్సిపాలిటీ కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ బ్లడ్ బ్యాంకును ప్రారంభించడంతో ఆయన మాట్లాడుతూ, ఇంతవరకు గతంలోని విశాఖపట్నం, తుని, అనకాపల్లి దూర ప్రాంతాలకు వెళ్ళి రక్తం కావాల్సినట్లయితే తెచ్చుకోవాల్సి వచ్చేదని, ఆ సమస్య తీరుతుందని, ఈ బ్లడ్ బ్యాంకును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేసి మరొకరికి ప్రాణదానం చేయాలని ఆయన అన్నారు. ఈ బ్లడ్ బ్యాంకును ప్రారంభించిన గుప్తా చిన్నాకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రత్నకుమార్, డాక్టర్ నూకరాజు, డాక్టర్ అనుతేజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాదాపు 20 మంది రక్తదానం చేశారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
Vizag వెళ్ళిపోతారు. సో మాక్సిమం సపోర్ట్ చేయగలుగుతారు.
వాళ్ళు ఏమన్నారంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్
మినిమం 200 300 కాస్ట్, మెయింటెనెన్స్ మొత్తం మారిపోతుంది. దానికోసం వాళ్ళు అప్డేట్ చేస్తారు.
బ్లడ్ బ్యాంక్ కూడా చాలా ఈ type of blood bank
Full time component including
మమ్మల్ని ఎత్తి చూడాలి, మమ్మల్ని దించి చూడాలి.
నిన్ననే పెద్ద క్యాంప్ చేసి 100 యూనిట్లు డొనేట్ చేశారు నిన్ననే.
సార్ ఒకసారి వెళ్ళి చూడరా.
సార్, లెఫ్ట్ హ్యాండ్ కలపండి సార్.
సార్ ఒకసారి వెళ్ళి చూడండి, హ్యాండ్ పట్టుకుంటు అలాగా.
రిబ్బన్ పట్టుకుని సార్ అది.
Ready ready ready.
అది ఎఫ్ఎస్ఎస్ రూమ్ సార్, ఎస్టీలో ఉంటుంది. ఇది direct blood donation room sir. ఇది బ్లడ్ తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనం కాంపోనెంట్ సెపరేషన్కి తీసుకెళ్తాం.
కటింగ్ చేయండి సార్.
స్టోరేజ్ మళ్ళీ సెపరేట్.
టెంపరేచర్ కూడా అవును, ఇంకా ఎక్స్పైరీ ఉంటుంది. ఉంటుంది 35 డేస్.
ఆర్బీసీ బ్లడ్ని మనం సెపరేట్ చేసిన తర్వాత ఆర్బీసీ 35 డేస్ వరకు స్టోరేజ్ చేయాలి. That blood 4 to 6 degree centigrade, 4 to 6లో ఉంటే 35 డేస్.
each product
ప్లేట్లెట్స్ వచ్చి 22 డిగ్రీస్ మెషిన్ ఉంటుంది. ఆ మెషిన్ 2 ఇయర్స్ హోల్డింగ్ మూమెంట్ లేకపోతే ప్లేట్లెట్ will going to die.
దీన్ని షెల్ఫ్ లైఫ్ వచ్చేసరికి ఓన్లీ 5 డేస్.
5 days blood.
ఇది స్క్రీనింగ్ రూమ్ అంటారు. ఇక్కడ ఏంటంటే మనం బ్లడ్ డొనేషన్ చేస్తారు కదా, అటు నుంచి పైలట్స్ అని వచ్చేసి టోటల్ వీళ్ళకి హెచ్ఐవి, ఎస్టీడీ చెకింగ్ జరుగుతుంది. ఇక్కడ చెక్ అయిన తర్వాత మనం అక్కడ ఈ రెండు
స్మైల్.
ఇక్కడ నుంచి.
సార్ ఒకసారి, సార్ ఒకసారి అయిపోయిందా? సార్ ఒకసారి వెళ్ళండి. సార్ ఒకసారి చూడండి. సార్ ఒకసారి వెళ్ళండి. సార్ సార్ ఒకసారి.
ఏ మాట కూడా
అవును.
చెప్పాను.
అవును.
చెప్పాను.
అవును.
నాకు నా కోసం చక్కగా
హ్మ్. అవును. దాన్ని ఫాలో
ఈ పని.
టైము కూడా ఉండదు.
చిన్న ఒకసారి,
నిజంగానే టైం ఉండదు.
చిన్న.
రెడ్డి వారు ఎంత పెత్తనం.
అందుబాటులో ఉండడం కోసం ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ అనేది నర్సీపట్నం బ్లడ్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఇది మన గౌరవనీయమైన స్పీకర్ గారి మీదుగా ఓపెన్ చేయడం జరిగినది. ఇక్కడ వీళ్ళకి అన్ని రకమైన రక్తానికి సంబంధించిన కాంపోనెంట్స్ అన్ని కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మన ఇప్పుడు వరకు ఏంటంటే ఇక్కడ నుంచి అనకాపల్లి కానీ లేదంటే తుని కానీ చాలా ఎమర్జెన్సీలో కూడా పరిగెట్టడం జరుగుతూ ఉండేది బ్లడ్ కోసం ఎందుకు అది. ఇప్పుడు అలాంటి అవసరం లేకుండా మనకే ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది ఇది. సో దీన్ని బట్టి అందరికీ ఇది ఉపయోగించుకుని ఇది సక్సెస్ అవ్వాలని అందరూ సపోర్ట్ చేయాలని కోరుతున్నామండి. Thank you. సరే, జనరల్గా ఏంటంటే మేము డిపెండ్ అయ్యేది వాలంటరీ డోనర్స్ మీద డిపెండ్ అవుతున్నామండి జనరల్గా అనేది. ఇప్పుడు ఎవరైనా ఒక ఎమర్జెన్సీ కేసు వస్తుంది, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మీరు బ్లడ్ ఇస్తేనే మేము ఇస్తామన్న కాన్సెప్ట్ అయితే కాదు. ప్రజెంట్ ఫస్ట్ పేషెంట్ ప్రాణాలు కాపాడే ఉద్దేశంతోనే మేము దీన్ని ఇక్కడ స్థాపించడం జరిగినది. దానికి ఏంటంటే వాలంటీర్ ఆర్గనైజేషన్ ఇక్కడ చుట్టుపక్కల వాలంటీర్స్ మాకు చాలా ఆర్గనైజేషన్స్ మాకు తెలిసిన ఆర్గనైజేషన్స్ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ జనాలు కూడా ఒక అడుగు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క రక్తం దానం చేసి ఆపద ఉన్న వాళ్ళు కాపాడాలని మేము కోరుకుంటున్నాం సార్.
సార్, ఏ ఏ సర్వీసులు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు?
ఇక్కడ హోల్ బ్లడ్ అనేది, నెక్స్ట్ ప్యాక్డ్ ఆర్బిసి మరియు ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా మరియు సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్, అలాగే ర్యాండమ్ డోనర్ ప్లేట్లెట్స్ కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఎక్కువగా ఉపయోగపడుతుందో జనాలకి ఆ యొక్క కాంపోనెంట్స్ మటుకు ఇక్కడ మనం అందించడం జరుగుతుందండి. ఇంకేమైనా అత్యవసరంగా ఇంకా ఏమైనా కావాలని ఏదైనా మాకు అదర్ బ్లడ్ బ్యాంక్స్ కూడా ఉన్నాయి. వైజాగ్లో మదర్ బ్లడ్ బ్యాంక్ అని, తునిలో మదర్ బ్లడ్ బ్యాంక్ అని ఉంది, అదే గాజువాకలో కూడా అమ్మ బ్లడ్ బ్యాంక్ అని ఉంది. అక్కడి నుంచి కూడా వాళ్ళు సపోర్ట్ తీసుకుని ఇక్కడ ప్రజలకు మేము అందించడం జరుగుతుంది. Thank you.
Processing unit ఉంది సార్?
ప్రాసెస్ ఫీ గవర్నమెంట్ అనేది ఫిక్స్ చేస్తుందండి జనరల్గా అనేది.
కాదు సార్, ప్రాసెసింగ్ యూనిట్ ఉందా?
ఇది ప్రాసెసింగ్ యూనిట్ అనండి. ఇక్కడ రక్తదానం చేసిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి దాన్ని శుద్ధి చేసి దాన్ని పేషెంట్కి అందించడం జరుగుతుందండి.
ఎన్ని యూనిట్ల బ్లడ్ సామర్థ్యంతో పెట్టారు?
ఇక్కడ 600 యూనిట్స్ వరకు కూడా బ్లడ్ స్టోరేజ్ చేయడం, ఒకేసారి ఇచ్చినా కూడా 600 యూనిట్స్ వరకు బ్లడ్ స్టోరేజ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్, నేను నర్సీపట్నం బ్లడ్ సెంటర్ డైరెక్టర్ గా ఉన్నాను. ఆల్రెడీ మాకు విశాఖపట్నంలో 3 బ్లడ్ బ్యాంక్ యూనిట్స్ ఉన్నాయండి. టోటల్ ఏపీలో 4 బ్లడ్ బ్యాంక్ యూనిట్స్ ఉన్నాయి. అది నర్సీపట్నం చాలా దగ్గరలో తునిలో మనం నర్సీపట్నంలో తునిలో blood bank already 4 years back start చేయడం జరిగింది. తుని నర్సీపట్నం చుట్టుపక్కల విలేజెస్, గిరిజన గ్రామాల ప్రదేశాలందరికీ కూడా తుని దగ్గర నుంచి, తుని బ్లడ్ బ్యాంక్ నుంచి, తునిలో మదర్ బ్లడ్ సెంటర్ ఉంది. అక్కడి నుంచి మేము చాలా సర్వీస్ ఇవ్వడం జరిగింది. చాలా సార్లు ఇక్కడ డాక్టర్స్ అందరూ మాకు రెగ్యులర్ కాల్ చేస్తూ ఇక్కడ చాలా కాంపోనెంట్స్ కానీ ప్లేట్లెట్స్ కానీ రిక్వైర్మెంట్ ఎమర్జెన్సీ టైంలో, డెంగ్యూ పేషెంట్స్ ట్రీట్మెంట్ టైంలో చాలా ఇబ్బంది పడుతున్నాం మాకు. అంతగా తుని వరకు వచ్చినప్పుడు కూడా మాకు పేషెంట్స్ సిక్ అవ్వడం చాలా జరుగుతుంది. నర్సీపట్నంలో బ్లడ్ బ్యాంక్ పెట్టగలిగితే అది మాకు చాలా ఉపయోగపడుతుంది. మేము కూడా వైజాగ్ కాకినాడ కూడా పేషెంట్స్ పంపించకుండా ఇక్కడే ట్రీట్ చేయగలుగుతామని వాళ్ళ వ్యూస్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది మాతోటి. సో అదే మేము బేస్ గా తీసుకుని నర్సీపట్నంలో బ్లడ్ బ్యాంక్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కాంపోనెంట్ సెటప్ తో? అంటే ఒక హోల్ బ్లడ్ ఒకటే కాకుండా బ్లడ్ నుంచి మనం రకరకాల కాంపోనెంట్స్ కూడా తయారు చేయొచ్చు, లైక్ ప్లేట్లెట్స్, ప్లాస్మా, ఆర్బీసీ, ఇలాంటి అన్ని రకాల కాంపోనెంట్స్ తో పాటు సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ అంటే లైవ్ డోనర్ ప్లేట్లెట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎక్విప్మెంట్ తోటి ఇక్కడ మేము ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్ కానీ పెద్ద పెద్ద కేజీహెచ్ లో, ఎయిమ్స్ లో ఎలాంటి బ్లడ్ బ్యాంక్ అయితే రన్ అవుతుందో అదే ధీటుగా, అలాంటి బ్లడ్ బ్యాంక్ ధీటుగా అదే స్థాయిలో మేము బ్లడ్ బ్యాంక్ రన్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఏజెన్సీ ముఖ ద్వారం అయిన నర్సీపట్నంలో స్టార్ట్ చేయడం వల్ల ఈ గిరిజన గ్రామాలందరికీ కూడా ఎమర్జెన్సీ టైంలో బ్లడ్ అండ్ మరియు ప్లేట్లెట్స్ సకాలంలో అందించగలమనే నమ్మకంతో మేము ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మీ అందరి సహకారాలు మనస్ఫూర్తిగా ఇవ్వాలని కోరుకుంటూ, ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయిన శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు వాళ్ళ అబ్బాయి విజయ్ గారు, రాజేష్ గారి చేతుల మీదుగా ఈ రోజు ఓపెనింగ్ జరిగింది. సో వాళ్ళకి సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంటుందో మనస్ఫూర్తిగా భావిస్తూ, అలాగే నర్సీపట్నం గిరిజన గ్రామాలు, నర్సీపట్నం పుర ప్రజలందరికీ కూడా మా విన్నపం ఏంటంటే, ఈ బ్లడ్ బ్యాంక్ ని 100% సక్సెస్ఫుల్ గా రన్ చేయాలంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలి మాకు. మీ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ తో ముందుకు తీసుకెళ్ళండి. మేము 24/7 ఇక్కడ మీ ప్రజలకి సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.